పిఠాపురం సామాజికవేత్త, వితరణశీలి దివంగత బాదం మాధవరావు 87వ జయంతి వేడుకలు స్థానిక శ్రీ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. పీఠికాపుర సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్, మహబూబ్ నగర్ జిల్లా అడిషనల్ కలెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాదం మాధవరావు వంటి నిస్వార్థ పరులు సమాజాభివృద్ధికి ఎంతైనా అవసరమన్నారు. వారి పేరు మీద సాహితీ పురస్కారం పొందడం తనకు మరింత గౌరవాన్ని కలిగిస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రంథాలయ కార్యదర్శి కొండేపూడి శంకర్రావు మాట్లాడుతూ పిఠాపురం పట్టణ అవసరాలకు అనుగుణంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మాధవరావు చిరస్మరణీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ అతిథులుగా విచ్చేసిన విశ్రాంత తహసీల్దార్, ఆస్వాదన సాహితీ సంస్థ కార్యదర్శి కొరుప్రోలు గౌరీనాయుడు మాట్లాడుతూ లలిత కళలపై మాధవరావుకున్న శ్రద్ధాభక్తులను కొనియాడారు. సంగమేశ్వర సంగీత సమాఖ్య అధ్యక్షులు గట్టి కృష్ణదేవరాయలు, సాహితీవేత్త సోమయాజులు, విశ్రాంత ప్రభుత్వ ఉన్నతోద్యోగి వెన్నపు చక్రధర్రావు తదితరులు మాధవరావు సేవలను గుర్తు చేశారు. అనంతరం ప్రముఖ సాహితీవేత్త, చరిత్ర పరిశోధకులు ర్యాలీ ప్రసాద్ నిర్వహించిన జాతీయ స్థాయి పద్య కవిత పురస్కారాన్ని డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డికి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని బాదం మాధవరావు సోదరులు వితరణశీలి బాదం సూర్యప్రకాష్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అల్లవరపు నాగేష్, పెమ్మరాజు రామచంద్రరావు, కోమనపల్లి అప్పారావు, కేవీఎస్ ప్రసాద్, చింతపల్లి సింహాద్రి, పిఠాపురం పట్టణ ప్రముఖులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మహానుభావుడి పేరును నా పేరు పక్క రాసుకోవడానికి ఒక అవకాశం కలిగించినటువంటి ఈ అవార్డును నేను అమితంగా ప్రేమిస్తున్నాను. ఈ అవార్డు ఎందుకు ఇస్తున్నామో కూడా చెబుతూ వారు ఏడుకోరల బాయి పుస్తకాన్ని ఇక్కడ పరిచయం చేశారు ప్రసాద్ గారు. ఆ ఏడుకోరల బాయి పుస్తకం కూడా బాదం మాధవరావు గారు ఈ సమాజాన్ని సంస్కరించాల్సినటువంటి అవసరాన్ని ఎట్లా నొక్కి చెప్పారో ఒక కవిగా నేను ఆ పద్యాలలో అట్లా నొక్కి చెప్పాను కాబట్టి ఆయన పురస్కారాన్ని మీకు ఇస్తున్నామని చెప్పారు. అది చాలా గొప్ప ఆనందం ఇచ్చేటటువంటి విషయం. నిజానికి పిఠాపురం ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతం, ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ అనేక దేవాలయాలు, యోగి పరంపరల యొక్క చరిత్ర మనం గమనించవచ్చు. అట్లాంటి దానికి ప్యారలల్గా అంటే భౌతికంగా కూడా లౌకిక జీవితంలో కూడా సమాజానికి ఎట్లా సేవ చేయవచ్చో బాదం మాధవరావు గారి కుటుంబం నిరూపిస్తుంది. బాదం మాధవరావు గారి నాన్నగారు కళలను ప్రోత్సహించారు. బాదం మాధవరావు గారు ఇంకా కొంచెం విస్తరించి సామాజిక రంగాలకు సేవ చేశారు. వారి సోదరులు ఈరోజు వారి అన్నగారి నాన్నగారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ఈ సూర్యరాయాంధ్ర గ్రంథాలయాన్ని వేదికగా చేసుకొని ఇచ్చినటువంటి ఈ పురస్కారానికి నేను సర్వదా కృతజ్ఞుడిని.
అందరికీ నమస్కారం. ఈరోజు అభ్యుదయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ బాదం మాధవరావు గారు మా అన్నగారు. ఆయన ఈరోజు డిసెంబర్ 25 87వ జయంతోత్సవం. ఈ జయంతోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకుని ఈ పిఠాపురం సూర్యారాయ గ్రంథాలయంలో జరిగిన వారి జన్మదినోత్సవ సందర్భంగా ఒక సాహిత్యవేత్తని ఏనుగుల నరసింహారెడ్డి గారిని ఒక అత్యున్నత పురస్కారంతో బాదం మాధవరావు గారి పురస్కారంతో సత్కరించడం జరిగింది. అభ్యుదయ ఫౌండేషన్ స్లోగన్ సంస్కృతి రక్షిత రక్షతః. సంస్కృతిని మనం రక్షిస్తే ఆ సంస్కృతి మనం రక్షిస్తుందన్న భావనతో ఈ రోజుకి 25 సంవత్సరాలు దాటి ఈ అభ్యుదయ ఫౌండేషన్ నడపబడుచున్నది. ఈ అభ్యుదయ ఫౌండేషన్ ఆశయాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మా అన్నగారు శ్రీ బాదం మాధవరావు గారు పిఠాపురంలో జన్మించి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న నినాదంతో ఎక్కడెక్కడ ఉద్యోగం చేసినప్పటికీ కూడా ఈ జన్మభూమి అయినటువంటి ఈ పిఠాపురానికి 2000 సంవత్సరంలోనే సుమారు 3 కోట్ల రూపాయలు వెచ్చించి కుంతి మాధవ స్వామి దేవస్థానం పునర్నిర్మాణం, అలాగే శ్రీ సూర్యారాయ గ్రంథ విద్యాలయం పునర్నిర్మాణం, శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం పునర్నిర్మాణం, అంతేకాకుండా సుమారు కోటి రూపాయలతో శ్రీ బాదం మాధవరావు బాలికోన్నత పాఠశాల నిర్మించి ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలి చదువు ఉంటే కుటుంబం అంతా వెలుగు, సంఘం అంతా వెలుగు అన్న నినాదంతో, అలాగే ప్రతి ఒక్కరికి వైద్యం అందించాలనే ఉద్దేశంతో సిఎంసి హాస్పిటల్లో ఐసీయూ నిర్మించి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం రాకుండా పిఠాపురంలోనే అనేక వసతులు కల్పించి ఈరోజు మా నాన్నగారైనటువంటి శ్రీ బాదం మాధవరావు, బాదం అప్పారావు గుప్తా గారు హరికథలను పోషించడంలో, కళలను ప్రోత్సహించడంలో మా అందరికీ ఒక మార్గం ఏర్పరిచి ఆయన ఆశయాలకు ఆలోచనగా నడవమని అభ్యుదయ ఫౌండేషన్ ట్రస్ట్కి మా అందరినీ సభ్యులుగా నియమించారు. ఆ క్రమంలో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు అందరూ సహకరించాలి. అలాగే ఈ సహకారానికి ఈ సూర్యారాయ గ్రంథాలయం తరపున సెక్రటరీ గారు అయినటువంటి కొండేపూడి శంకర్రావు గారు కానీ, ఉపాధ్యక్షులైన వెన్నపు చక్రధరరావు గారు కానీ, అల్లవరపు నగేష్ గారు కానీ, ప్రసాద్ మాస్టర్ కానీ, ఇలాగ అనేక మంది సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ నా ధన్యవాదాలు. గ్రహించినటువంటి ఏనుగుల నరసింహారెడ్డి గారికి మరొక్కసారి నా నమస్సుమాంజలి. Thank you all.